యెహోవా ప్రేమ కొనియాడే పండగ, యేసయ్య కృపలను స్తోత్రించే పండగ.
పాస్టర్ గారు, అయ్యగారులు అందరూ కలిసి ఒకసారి చేతులుంచి ఒకసారి అయ్యగారుల కోసం ప్రార్థన చేద్దామండి. దైవజనులు సాగర్ రాయ్ గారు ప్రార్థన చేస్తారు. మిగతా దైవజనులు అందరూ కలిసి వారిపై చేతులు చాపి కూర్చున్న మనందరం కూడా ఒకసారి.
గురుగా ప్రార్థన చేస్తాం. మొదటగా నేను చేస్తాను, తర్వాత మేకయ్య గారు, అజయ్ గారు కూడా ప్రార్థన చేసి మరి వారి నుంచి మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా మా దేవాది తండ్రి, ఈ సమయంలో
నీ యొక్క పనిలోనైనా విరామం లేకుండా నీ పనిని జరిగిస్తున్న నీ దాసులను బట్టి స్తోత్రాలు, నీ దాసురాలను బట్టి స్తోత్రాలు తండ్రి సహాయం చేయనైనా. అయ్యో తండ్రి, యేసు మరియం గారిని దేవా, యోహాను గారిని దేవా ద్వారా ఏర్పాటు చేయబడిన ఈ యొక్క పరిచర్య ప్రభ నా తండ్రి ఆగక నా తండ్రి ఎన్ని ఆటంకాలు వచ్చినా నా తండ్రి నీ బిడ్డలు నిలబెట్టుకొని నీ ఘనమైన పనిని జరిగించుకుంటూ వచ్చిన స్తోత్రాలు తండ్రి. ఈ 25వ సంవత్సరం నా తండ్రి ఈ గోల్డెన్ జూబ్లీ నా జరుపుకోవడానికి నా తండ్రి నీవే నీ బిడ్డలకు నాయన నీ కృప అనుగ్రహించిన దేవానికి స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఇలాంటి సెలబ్రేషన్ ప్రభు నా తండ్రి నీ బిడ్డ జీవితాల్లో రాబోయే దినాలు ఇంకా అనేక విధాలుగా జరుపుకోవటానికి నీ కృప అనుగ్రహించి సహాయం చేసి మహిమ పొందిన తండ్రి నీవే దీవించి ఆశీర్వదించి బాబు సహాయం చేయి తండ్రి. వారిని ప్రేమించి వారికి ఇచ్చిన కుమార్తెని పట్టుకొని స్తోత్రాలు తండ్రి సహాయం చేయి మహిమ పొందిన ఆయన. ఆ బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించి నీ జ్ఞానంతో నింపుతను సహాయం చేయి మహిమ పొందిన ఆయన. వారికి కూడా అయినా ఒక కుమారుని అనుగ్రహించి నీ ఘనమైన పనులు రాబోయే దినాల్లో నీకు మహిమకరంగా అయా ఈ పరిచర్యను జరిగేస్తానికి ఆత్మ నింపుదల కలిగిన బిడ్డను దేవా దయచేయమని కూడా అడుగుతున్నాను. స్తోత్రాలు తండ్రి సహాయం చేయి మహిమ పొందిన తండ్రి. నీ కుమారుడు దేవనాయన ఈ శైలికి దేవా మంచి ఆరోగ్యం శక్తిని బలాన్ని దయచేయి. శారీరకంగా ఏ బలహీనతని బిడ్డలో లేకుండా సమస్తమైన శరీర బలహీనతను దూరపరిచి నీ భద్రతలో నీ ఆత్మ నింపుదల కలిగి విరామం లేకుండా నీ పనిలో వాడబడటానికి నేను అనుదినము నూతన ఆత్మ అభిషేకం దయచేయమని అడుగుతున్నాను తండ్రి సహాయం చేయను. అలాగే నాయన గోప్రభాతాన్ని కనికరించిన తండ్రి నీ దాసురాలు దేవ శోభరాన్ని బట్టి స్తోత్రాలు బిడ్డను కూడా పోషించు బలపరచు. అక్కడ మోకాళ్ళు ముట్టు స్వస్థపరచు, సంపూర్ణ ఆరోగ్యం దయచేసి శరీర బలహీనతలు ఏది కూడా బిడ్డ మీద లేకుండా వాటిని కూడా తొలగించి నీ ఆత్మ అభిషేకంతో నింపి సహాయం చేసి మహిమ పొందమ దీవించి ఆశీర్వదించమని మన ప్రభును రక్షకుడు యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
పరిశుద్ధుడైన మా తండ్రి, కృప కలిగిన రాజా, Bethestha Koneru పరిశుద్ధాలయం సంఘంను మరి ఏర్పరిచినటువంటి స్థాపించిన దైవజనులు మా ఆత్మీయ తల్లిదండ్రులు యోహానయ్య గారు అయ్యా, మరి యేసు మరియమ్మ గారిని బట్టి మీకు వందనాలు. వారి ద్వారా స్థాపించబడిన సంఘం పరిచర్య వారి అనంతరము మా తండ్రి ఇదిగో బాధ్యత వహించి నైనా సేవ కాడిని భారముగా మోయిచున్న ప్రియదాసులు మెర్షవావి గారిని బట్టి, కుమార్తె ప్రభు శోభరణమ్మ గారిని బట్టి మీకు వందనాలు చెల్లించుకున్నాం తండ్రి. దేవానికి స్తోత్రాలు చెల్లించుకున్నాం. చిన్న వయసులోనే దేవానికి స్తోత్రాలు ప్రభావాన్ని మీరు ఏర్పరిచి మా తండ్రి పరిచర్య భారాన్ని అప్పగించినారు తండ్రి, నీకు వందనాలు. వారి శక్తికి మించిన ఈ పరిచర్య నడిపించడానికి ప్రభు వారు ఎన్నో కష్టాలు పడుతూ ఎన్నో కన్నీరు కారుస్తూ ప్రభు ఈ పరిచర్య కొరకు ఎంతగానో తాపత్రయపడుతున్న మీ దాసులను బట్టి మీకు వందనాలు. వారి కన్నీటి ప్రార్థన, వారి ప్రయాసను బట్టి ఈ సంఘము పరిచర్యను నానాటికి అభివృద్ధి చేసి నేటి దినమునకు 2025వ వార్షికోత్సవం పూర్తి చేసుకోవడానికి, సిల్వర్ జూబులు చేసుకోవడానికి మీరు ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి నీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తున్నాం తండ్రి. రాబోయే దినాల్లో మరి ఇంకా మరి బలమిచ్చి, ఆరోగ్యం ఇచ్చి, స్వస్థపరిచి, నూతన బలమిచ్చి, నూతన శక్తితో ప్రభా మీరు ఏలియాకు వాగ్దానం ఇచ్చినట్లు శక్తికి మించిన ప్రయాణము మీకు సిద్ధమైనదని వాగ్దానం ఇచ్చిన మా తండ్రి దేవానికి స్తోత్రాలు. యెహోషువకు నీ ఎదుట ఎవరు, ఇదిగో నీ దినములన్నిట నీ ఎదుట ఎవరు నిలవలేరు, నేను నీకు తోడై మోషేకు తోడైనట్లు నేను నీకు తోడై ఉన్నానని వాగ్దానం ఇచ్చిన మా తండ్రి, ఇదిగో వాగ్దానముతో నీ బిడ్డలు ఆశీర్వదించిన ఆయన రాబోయే దినాలు బహు బలముగా వాడుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా వారిని మీరు బలపరచండి నాయన, మీ బలమైన పాత్రలుగా వాడుకున్నాడు తండ్రి, మీ అభిషేకంతో వాడుకున్నాడు తండ్రి, అనేకులకు ఆశీర్వాదకరంగా వాడుకున్నాడు తండ్రి. ప్రతి విధమైన కీడులన్నీ నజరేయుడైన యేసు నామములో తొలగిపోవును గాక. దేవుని అద్భుత కార్యములు అనేకములు వీరి జీవితాలు దేవుడు జరిగించును గాక. అనేక మందికి దేవుడు ఆశీర్వాదకరంగా అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను ఆశీర్వదించినట్లు వారి సంతానము ద్వారా లోకములో జనాంగములు ఆశీర్వదించబడతాయని వాగ్దానము వారి విషయంలో నెరవేరినట్లు దేవుడు మరి వీరి విషయంలో కూడా దేవుడు నెరవేర్చి ఆశీర్వదించును గాక. ప్రభు సంఘాభివృద్ధి కలిగించును గాక, సంఘ సరిహద్దులు విశాలపరచును గాక.
ఆమేన్.
ఇంకా పర్ణశాల పండుగలు అనేకములు దేవుడు జరిగించును గాక.
ఆమేన్.
దేవుడు అద్భుత కార్యములు జరిగించును గాక.
ఆమేన్.
ప్రభా దీవించి నీ మహిమతో వాడుకోమని, ఇదిగో ప్రభా నా పరిచర్య చేయవారు రెట్టింపు సన్మానంకు అర్హులని వాగ్దానం చేసిన మా తండ్రి, నీ చిత్త ప్రకారంగా వీరిని ఆశీర్వదించి దేవా కొద్దిపాటి సన్మానం అంగీకరించి వీరిరువురిని మీరు ఆశీర్వదించి దీవించమని, సకల ఆశీర్వాదములకు కర్తైన అలాగే వారి ద్వారా వారి కుమార్తె నిశ్చితాలను మీరు ఆశీర్వదించి వాడుకోనండి. ఆ బిడ్డను కూడా రాబోయే దినాల్లో గొప్ప పరిచర్య చేయనట్లుగా దేవానికి వందనాలు. మరి నా తండ్రి మీ అభిషేకంతో నింపి వాడుకు నడిపించి సహాయం చేయమని, కుటుంబాభివృద్ధి దయచేయమని, మరి నీ చిత్తమైతే మరొక శ్రేష్టమైన గర్భఫలాన్ని ఇచ్చినైనా వంశవలనిచ్చి మీ తండ్రి ఆశీర్వదించమని సకల ఆశీర్వాదములకు కర్తైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఫోటో తీయండి.
ఫోటోస్ కొట్టి, ఫోటోస్ కొట్టి.
హల్లెలూయా.
బాప్తీసాల పండుగ, అభిషేకాల పండుగ, ప్రతిష్ఠితుల పండుగ.
ఐగుప్తు దేశంలో అద్భుతాలు, హాము సంతానపు అగచాట్లు. ఐగుప్తు దేశంలో అద్భుతాలు, హాము సంతానపు అగచాట్లు. యేసయ్యా నీ దీవెనలే మోషేను దేవునిగా చేసినవి. మెస్సయ్యా నీ దీవెనలే మా పితరులను కాపాడినవి. ఆ జ్ఞాపకాలే ఈ పండగ, సంతోషాలే మరి నిండగా. రక్షణనిచ్చే పండగ, ఆశ్రయమిచ్చే పండగ, ఆదరణిచ్చే పండగ, సంపదలిచ్చే పండగ. రక్షణనిచ్చే పండగ, ఆశ్రయమిచ్చే పండగ, ఆదరణిచ్చే పండగ, సంపదలిచ్చే పండగ, సంపదలిచ్చే పండగ. వరాల పండగ, తరాల పండగ, పర్ణశాలల పండగ, వరాల పండగ, తరాల పండగ, పర్ణశాలల పండగ. యెహోవా ప్రేమ కొనియాడే పండగ, యేసయ్య కృపలను స్తోత్రించే పండగ. యెహోవా ప్రేమను కొనియాడే పండగ, యేసయ్య కృపలను స్తోత్రించే పండగ. అన్ని జనులంతా పరవశించే పండగ, లోకాలన్నీ లోబడే పండగ.
అన్ని జనులంతా పరవశించే పండగ, లోకాలన్నీ లోబడే పండగ. యేసయ్యా నీ సిలువయాగం నిత్యది, నీ సుగుణాలే మది నిండగా, మనసంతా సొమ్మసిల్లగా. నీ సుగుణాలే మది నిండగా, మనసంతా సొమ్మసిల్లగా. బాప్తిసాల పండగ, అభిషేకాల పండగ, ప్రాతిష్ఠితుల పండగ, ఆకాశాక్షుల పండగ. బాప్తిసాల పండగ, అభిషేకాల పండగ, ప్రాతిష్ఠితుల పండగ, ఆకాశాక్షుల పండగ, ఆకాశాక్షుల పండగ. వరాల పండగ, కరాల పండగ, పర్ణశాలల పండగ. వరాల పండగ, కరాల పండగ, పర్ణశాలల పండగ. యెహోవా ప్రేమ కొనియాడే పండగ, యేసయ్య కృపలను స్తోత్రించే పండగ. యెహోవా ప్రేమను కొనియాడే పండగ, యేసయ్య కృపలను స్తోత్రించే పండగ. దీవెననిచ్చే పండగ, నెమ్మదినిచ్చే పండగ, క్షేమమునిచ్చే పండగ, విందులు చేసే పండగ. దీవెననిచ్చే పండగ, నెమ్మదినిచ్చే పండగ, క్షేమమునిచ్చే పండగ, విందులు చేసే పండగ, కను విందులు చేసే పండగ. వరాల పండగ, కరాల పండగ, పర్ణశాలల పండగ. వరాల పండగ, కరాల పండగ, పర్ణశాలల పండగ. యెహోవా ప్రేమను కొనియాడే పండగ, యేసయ్య కృపలను స్తోత్రించే పండగ. యెహోవా ప్రేమను కొనియాడే పండగ, యేసయ్య కృపలను స్తోత్రించే పండగ. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం కలుగును గాక. దైవజనులకు కూర్చుని మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాం. మన యొక్క ఆత్మ తల్లిదండ్రులు యోహానయ్య గారు, యేసు మరియమ్మ గారు దేవుడు మనకిచ్చిన గొప్ప వరము. నేను అయ్యగారు చెప్పారు కదండి, యేసుక్రీస్తు ప్రభు ఈ భూ